గత ఐదేళ్లుగా మీ రాజధాని వైపు భూములు కొనడానికి వచ్చారా?
లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కాంచి రాజధాని నాశనం చేసే మూమెంట్లో కొనుగోలు అంటే ఎవరు లేదు. ఈ ఐదు సంవత్సరాల్లో అసలు ఎవ్వరు కూడా అసలు ముప్పై ఏళ్ళు ఉన్న గేజం ఐదేళ్ళకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి రాగానే.
ఓకే,
ఇప్పుడు అదే ఐదేళ్ళ నుంచి కష్టపడి మందు ఎట్లా ఉండి ఇప్పుడు ఇలా తెలుగుదేశం నాలుగో తారీఖు తొమ్మిది గంటల కాంచి నలభై ఏళ్ళకి వెళ్ళి ఇప్పుడు యాభై ఐదు ఏళ్ళు వెళ్ళింది.
అవునా? ఇప్పుడు రెసిడెన్షియల్ ప్లాట్లు ఎంత పలుకుతున్నాయి?
ఇప్పుడు రెసిడెన్షియల్ ప్లాట్లు కూడా నలభై ఐదు వేలు పడుతుంది గేజం. మా ఊరు వచ్చి ఎర్రబాలెం వచ్చి, ఇంకా ఊళ్ళని బట్టి డెవలప్మెంట్ బట్టి తక్కువ నిడమర్రు, నక్కలు, అనంతారం నలభై ఉంది అక్కడ.
ఎర్రబాలెం తక్కువ తక్కువ ఎక్కడుంది? అక్కడ ఎంత ఉంది? అక్కడ కూడా నలభై ఉంది.
నలభై ఇప్పుడు హైయెస్ట్. ఇప్పుడు అదే మళ్ళీ మాతో పాటు పోటీ పడుతుంది ఇప్పుడు సౌక ఇప్పుడు నలభై అయింది ఇప్పుడు అక్కడ
ఇప్పుడు రెసిడెన్షియల్ ప్లాట్ అతి తక్కువ పాతిక వేలు ముప్పై వేలు దొరకడం లేదా?
లేదు అసలు. ఎందుకంటే చంద్రబాబు గారు వచ్చి ఇది స్టాండర్డ్ రాజధాని, ఇది యాడికి పాదు అనేది జనంలో ఉంది. ఈ కంపెనీలో కూడా ఈ కూడా దయచేసి ఆయన సాధ్యమైన వాటికి కంపెనీలు ఎంప్లాయ్ ఇది కుర్రోళ్ళకి యువతకి కొంచెం కంపెనీలు ఇవన్నీ శాఖ చేసి రాజధానులు అక్కడక్కడ ఇచ్చేస్తే రాజధాని అనేది పర్మిట్గా ఉండిద్ది.
ఉద్యోగ అవకాశాలు.
ఇప్పుడు పొలాలు ఇచ్చిన వాళ్ళ బిడ్డలకు కూడా ఉద్యోగాలు ఏదో ఒకటి ఎటు ఉద్యోగమో దాని దగ్గర పనులు ఉంటే దొరుకుతాయి, ప్రతి ఒక్కరికి పనులు దొరుకుతాయి రాజధాని అనేది.
ఓకే,
అది కమర్షియల్స్ యాభై ఐదు ఏళ్ళు గజం వచ్చి గజం వచ్చి యాభై ఐదు ఉంది, యాభై నుంచి యాభై ఐదు ఏళ్ళు.
కమర్షియల్ ఎంత పలుకుతుంది చెప్పండి? కమర్షియలా
గవర్నమెంట్ రాగానే యాభై ఐదు వేలకు అడిగారు.
ఏది గవర్నమెంట్ వచ్చిన స్టార్టింగ్ నాలుగో తారీఖు పదకొండు గంటల దాటిన కాంచే రేజింగ్ మార్కెట్ యాభై ఐదు మీద కమర్షియల్ మొక్కలు ఉన్నాయి, నివాసాలు వచ్చేసరికి నలభై ఐదు నడుస్తుంది.
కాదు, మీరు ఇట్లా అమాంతం ఒక్కసారికి పెంచేస్తే మధ్య తర మధ్య తరగతోడు వచ్చి ఎలా కొనుక్కుంటాడు?
ఇది డెవలప్ మధ్య తరగతి అంటే దానికి ఎట్లా జరిగిందంటే అదే మళ్ళీ మొన్న పిల్లలు జగన్మోహన్ రెడ్డి కాకుండా అదే చంద్రబాబు వచ్చినడితే ఈ రేటు మూడేళ్ళ నాడే మాకు వచ్చేది అరవై ఏళ్ళు దాకా
తొమ్మిది వేల రూపాయలు ఉన్నప్పుడు కూడా మధ్యతరగతులు వచ్చి కొనుక్కోలేదండి.
కొనుక్కోవాలా జగన్మోహన్ రెడ్డి దగ్గరే.
మధ్యతరగతులు తొమ్మిది వేల రూపాయలు మాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత నలభై వేలు యాభై వేలు గజం ఉన్న పొలం గజం తొమ్మిది వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు కూడా వచ్చింది. ఆ రోజున కూడా వచ్చి మధ్యతరగతి వాళ్ళు ఎవరు కొనుక్కోలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి ఆయన చేసిన విధ్వంసానికి దడిసి ఎవరు రాలేదు, బడా కోటీశ్వరులు కూడా రాలేదు. ధీరుభాయ్ అంబానీ కానీ లేకపోతే ఇంకోళ్ళు కూడా ఎవరు వచ్చి ఇక్కడ కొనలేదు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో. ఈ రోజున మధ్యతరగతి వాళ్ళు వాళ్ళకు ఉన్న తాహతను బట్టి సెంటు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, నలభై గజాలు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, యాభై గజాలు కొనుక్కునే వాళ్ళు వస్తున్నారు, రావట్లేదని అనట్లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ మారేటప్పటికి రైతు కూడా ఇప్పుడు మేము కూడా ఏంటంటే ఒక రూపాయి పెరిగితే మాకు కూడా మాకున్న ఆధారం కూడా అదే కదా. మేమేదన్నా ఉద్యోగాలు ఉద్యోగాలు చేసుకోవడానికి కూడా మాకు అవకాశాలు లేవు.
వస్తున్నారా జనం?
జనం అయితే వస్తున్నారు, కాకపోతే రేట్లు చూసి కొంచెం ఆగుతున్నారు. రేపొద్దున ఈ రోడ్లు ఇవన్నీ ఫార్మేషన్ జరిగి ప్లాట్లు దీనికి దానికి డివైడ్ చేసేసి దానికి ఒక రూపం తీసుకొచ్చిన రోజున మేము కొంచెం రేట్లు కొంచెం అధికంగా వస్తేనే ఆశిస్తున్నాం.
హైదరాబాద్ మార్కెట్ చూశారు కదా, అందరికి అనుకూలంగా ఉండేది, ఇప్పుడు పెరిగిపోయిందిలే.
అవునవును, బాగా
మీరు మీరు కూడా ప్రజలను ఆకర్షించాలి, హైదరాబాద్ నుంచి అందరు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలని చాలా మంది ఆలోచిస్తున్నారు.
ఆలోచిస్తే అఫోర్డబుల్ ప్రైస్ లో వాళ్ళకు కూడా దగ్గర దగ్గర ఉంటే చాలా మంది వస్తారు. అది ఆలోచించండి మీరు అందరూ.
అంటే ఇప్పుడు తొమ్మిది వేల రూపాయల గజం ఉన్నది ఒకసారి యాభై వేలు అనేదానికి ఎవరైనా కానీ వామ్మ పెరిగిందా అనుకుంటారు. తొమ్మిది వేల రూపాయలు ఉన్నప్పుడు కొనుక్కోమన్న వాళ్ళు కూడా వాళ్ళు నలభై వేల రూపాయలకు వచ్చి అడుగుతున్నారు. మరి ఆ రోజు కొనుక్కున్న దానికి దీనికి డిఫరెన్స్ ఉంది కదా.
ఓకే.
అంటే ఇది పెద్ద రేట్ అని మేము మేము రైతు వారీగా మేము చూసిన దాన్ని బట్టి మేము పెద్ద ఇది రేట్ అని మేము అనుకోవట్లేదు.
పదేళ్ళు
ఇదే రేటు రెండు వేల పంతొమ్మిదిలో కూడా సచివాలయం ఏరియా చుట్టుపక్కల ఉంది.
ఉంది.